అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బాలశంకర్రావు. నేను 35 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖలో పనిచేసి మన జూలైలో రిటైర్ అయ్యాను. రైతు సోదరులందరికీ కూడా ఒక ముఖ్యమైన మందు గురించి ఈరోజు తెలియజేస్తాను. బుల్ ఫోర్స్, బుల్ ఫోర్స్ అనేటువంటి ఈ మందు మనకి పశువులకి దూడ నుంచి పడ్డలు, అదేవిధంగా పెద్ద పశువులు, పాడి పశువులకి చాలా ఉపయోగకరం. అదేవిధంగా పందెపు గిత్తలు, అదేవిధంగా మనం పొలం పనులు చేసుకునేటువంటి ఆబోతులకు కానీ, ఏ పశువుకైనా వారి శరీర దారుఢ్యం కోసం, అదేవిధంగా తొందరగా అభివృద్ధి చెంది శరీరం, దాని నుంచి మనకు పాలు దిగుబడి రావటం, పనికి ఉపయోగపడే విధంగా ఇది మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి విటమిన్స్, మినరల్స్, అదేవిధంగా ప్రోటీన్కి సంబంధించినటువంటివి వాటి ఆహారం అరుగుదల అయ్యి శరీరానికి వంటబట్టి త్వరితగతిన మనం ఆశించిన ఫలితం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులను దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇది వాడి లబ్ధి పొందాలని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. బుల్ ఫోర్స్ గుర్తుపెట్టుకోండి, బుల్ ఫోర్స్.